శ్రీకాకుళం గాంధీ మందిరంలో సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య నూట అరవై నాలుగవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. జిల్లా లైసెన్స్డ్ టెక్నికల్ ఇంజనీరింగ్ అసోసియేషన్ ప్రతినిధులు హారికా ప్రసాద్, గాంధీ మందిర ప్రతినిధులు జామి భీమశంకర్, వావిలపల్లి జగన్నాథం, బరాటం లక్ష్మణరావు, నిక్కు అప్పన్న, కొంక్యాన వేణుగోపాల్ పూలమాలలు సమర్పించారు. విశ్వేశ్వరయ్య హైదరాబాద్ మూసీ వరద నియంత్రణ, తిరుమల రహదారి, కృష్ణరాజసాగర్ ప్రాజెక్టుల రూపకల్పనలో తన నైపుణ్యం చూపారని వక్తలు పేర్కొన్నారు. భారతరత్న సత్కారం పొందిన ఆయన నీతి నిజాయితీతో ఇంజనీరింగ్ నిధులు విధులు నిర్వహించారని, ప్రతి ఇంజనీరింగ్ పూర్తి స్ఫూర్తి పొందాలని పిలుపునిచ్చారు. అవధాన పండితులు నిష్ఠ నరసింహమూర్తి, పైడి హరినాథరావు కీర్తిని ఆలపించారు. అనంతరం హారికా ప్రసాద్ బృందాన్ని సత్కరించారు.
అంటున్నానంటే పూర్వకాలం నుంచి కూడా కట్టడాలన్నీ మనం చూసుకుంటే ఏ ఇంజనీర్ లేనిది ఆ ఇంత ప్రమాణమైన కట్టడాలు ఉండవు. మనం వితౌట్ సిమెంట్ అండ్ దీంతో కూడా పెద్ద పెద్ద గుళ్ళు, హైట్ కన్స్ట్రక్షన్స్ అన్ని జరిగాయి. అంటే అప్పటి నుంచి పూర్వకాలం నుంచి కూడా శతాబ్దాల కాలం నుంచి కూడా ఇంజనీర్ అనేవాడు మనుగడ సాగిస్తూనే ఉన్నాడు. అటువంటి ఇంజనీర్ గా మనం ఈ గర్వ గర్వపడ అటువంటి ఇంజనీర్ గా ఉన్నందుకు మనం ఈ సమాజంలో గర్వపడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులోని అందరూ IT IT అంటున్నారు, కానీ సివిల్ ఇంజనీర్ ఉంటేనే యాక్చువల్ గా దేశ అభివృద్ధి. మనం ఒక దేశం అభివృద్ధి చెందుతుందంటే సివిల్లో అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుంది. ఒక కన్స్ట్రక్షన్ కావాలన్నా, ఒక డ్రైన్ కట్టాలన్నా, ఒక ఇల్లు కట్టాలన్నా, ఒక అపార్ట్మెంట్ కట్టాలన్నా, ఒక ఫ్యాక్టరీ కట్టాలన్నా, ఒక IT office కట్టాలన్నా సివిల్ ఇంజనీర్ అనేవాడు మెయిన్ కీ రోల్ ఉంటాడు. అటువంటి సివిల్ ఇంజనీర్ గా మా మేము ఉండం అన్నదే గర్వపడుతున్నాము. అదేవిధంగా ఈ గాంధీ మందిరంలోని ఈ యొక్క సివిల్ ఇంజనీర్ ఆద్యుడు మన మోక్షగుండం విశ్వేశ్వరయ్యకి విగ్రహం పెట్టడానికి అవకాశం కల్పించిన గాంధీ మందిరం పెద్దలందరికీ కూడా మా అసోసియేషన్ తరఫున హృదయపూర్వక వందనములు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా
భారతరత్న ఇచ్చి అతనికి గౌరవించింది. నిజంగా అతను అతని తాలూకా స్ఫూర్తి తీసుకొని ఈరోజు ఇంజనీర్స్ అందరూ కూడా మంచి మంచి ప్రాజెక్టులు కానీ, మంచి మంచి బిల్డింగ్లు కానీ, మంచి మంచి రోడ్లు కానీ నిర్మాణం చేసి అతని అతని పేరును నిలుపుతున్నందుకు ఇంజనీర్స్ అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
వ్యక్తి అని ఇంజనీర్ అంటున్నానంటే పూర్వకాలం నుంచి కూడా కట్టడాలన్నీ మనం చూసుకుంటే ఏ ఇంజనీర్ లేని.